ఓకే.
పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ?
ఇబ్రహీంపట్నం అక్క.
మొత్తం ఇబ్రహీంపట్నం.
మొత్తం ఇబ్రహీంపట్నమే.
ఓకే. ఓన్ హౌసా?
హ్మ్. ఆ! ఓన్ హౌస్ అక్క.
ఓకే. నువ్వు, చెల్లి, తమ్ముడు.
హ్మ్.
డాడీ లేరు, మదర్ ఉన్నారు.
హ్మ్.
మదర్ గవర్నమెంట్ ఎంప్లాయీ కదా.
హ్మ్.
ఏమైంది డాడీకి?
ఏం కాలేదక్క. సడెన్ సడెన్‌గానే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. అన్‌కాన్షియస్ అయిపోయిండు నిద్రల నిద్రలోనే.
ఓకే.
సడెన్ సడెన్ డెత్ అయిపోయిండక్క. ఏం రాలేదు అసలు డ్యాడీకి.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటేనా?
హెల్త్ ఇష్యూస్ కూడా అసలేం లేకుండే. మంచి బీపీ, షుగర్ అట్లాంటివి కూడా ఏం లేవు డ్యాడీకి.
బీపీ, షుగర్.
చిన్న ఫీవర్ కూడా రాలేదప్పుడు. కోల్డ్ ఫీవర్ ఇట్లాంటివి ఎట్లా రాలేదు.
ఆ ముందు రోజు ఏదన్నా ఎక్కువ వర్క్ అట్లా చేసిండ్రా?
అట్లా కూడా ఏం చేయలేదక్క. ఆ రోజు క్రిస్మస్ అన్నమాట.
ఓకే.
అయితే అందరం మంచిగున్నాం, తిన్నాం, హ్యాపీగా పడుకున్నాం. నైట్ అయితే నిద్రలో డ్యాడీ కొంచెం గురక సౌండ్ లాగా చేస్తుండు. ఏమైంది? ఏమైందని మమ్మీ చూసే వరకల్లా మొత్తం చల్లగా అయిపోయింది. బాడీ మొత్తం చల్లగా అయిపోయింది. ఈ లైట్స్ అన్నీ ఆన్ చేసి చూసే వరకు ఏంది ఇట్లా చల్లగా అయిపోయిందంటే నోటి మాట కూడా మా డ్యాడీకి రాలేదు. అన్‌కాన్షియస్ అయిపోయిండు అప్పటికే. ఎప్పుడు అట్లా అయిందో నిద్రలో తెలవదు. అన్‌కాన్షియస్ అయిపోగానే అన్ని హాస్పిటల్స్ తిరిగినాం అక్క. ఏ హాస్పిటల్‌లో తీసుకోలేదు డ్యాడీని. ప్రతి హాస్పిటల్ తిరగని హాస్పిటల్ లేదు.
ఏమన్నారు?
తీసుకున్నా గానీ నమ్మకం తక్కువ, గ్యారంటీ లేదు అని చెప్పిర్రక్క. మొత్తం మాట లేదు, ఏం లేదు. ఒక బ్రీత్ ఒకటే ఉంది మా డ్యాడీకి.
ఓకే.
హ్మ్.
సో అంటే నార్మల్‌గా ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్సో లేదంటే ఇంకేదన్నా డిప్రెషన్‌లో అట్లా ఉండడం కూడా ఏం లేవు.
ఏం లేదక్క.
Sudden attack.
sudden sudden అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ అక్క. ఇంత గూడంగా అనుకోలేదు.
మేబీ నిద్రలో అప్పటికి ఎంత టైం అయిందో ఆయన ఇబ్బంది పడబట్టి కదా!
ఏమో ఇంకా అందరు నిద్రలో ఉర్రు కాబట్టి మాకర్థం కాలేదు.
ఆ సౌండ్ రావడం వల్ల అట్‌లీస్ట్ ఆ మాత్రం ట్రై చేయగలిగారు.
ఆ!
ఎన్ని హాస్పిటల్స్ తిరిగుంటారు?
ఓ టెన్ తిరగొచ్చక్క. చాలా నంబర్ ఆఫ్ హాస్పిటల్స్. ఎక్కడ తిరిగినా తీసుకోవట్లే ఎమర్జెన్సీ కేసు. నమ్మకం లేదు. గ్యారంటీ లేదు.
నైట్ ఏ టైంకి?
నైట్ అప్పుడు టూ, త్రీ అయిందక్క.
టూ, త్రీ ఓ క్లాక్‌కి.
ఆ!
నువ్వు, మమ్మీ తిరిగారా?
మమ్మీ హ్మ్.
చెల్లి, తమ్ముడు గూడా.
చెల్లి, తమ్ముడు ఇంటి దగ్గరనే ఉన్నారక్క. వాళ్ళని తీసుకెళ్ళలేదు.
ఓకే. మీరిద్దరు.
హ్మ్.
ఎవరైనా సపోర్ట్ చేసారా ఆ టైంలో?
ఆ టైంలో మామయ్య వాళ్ళకి ఫోను చేస్తే అందరొచ్చిర్రు.
హ్మ్.
హ్మ్. ఎంత ఏమైనా సర్జరీ చేయాలన్నా, ఏమనన్నా ఎన్ని లక్షలైనా సరే బతికించుకుంటాం. చూడండి డాక్టర్ అని అడిగినా గాని గ్యారంటీ ఇవ్వలేరక్క.
ఓకే.
హ్మ్.
హాస్పిటల్‌లోనే చనిపోయారా? లేదంటే ఇంటికి తీసుకొచ్చాకనా?
హాస్పిటల్‌లోనే చనిపోయిండు. లాస్ట్‌కి ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్‌కి తీసుకెళ్ళిర్రు. గవర్నమెంట్‌కే తీసుకెళ్ళండి. ఇక్కడైతే తీసుకోరు అని చెప్పిర్రు.
ఓకే.
అక్కడ తీసుకెళ్తే ఏమన్నారు అంటే వెంటిలేటర్ ఎయాల్సొస్తది అన్నారు. సరే ఓకే వెయ్యండి వెంటిలేటర్ అయినా పర్లేదు అని చెప్పిర్రు. ఆ రోజు తీసుకెళ్ళే వరకల్లా ఫోర్, ఫైవ్ అయిందక్క. మార్నింగ్ ఫైవ్ అట్లా అయింది టైము. తీసుకెళ్ళినాం. ఇంకా వెంటిలేటర్ ఏసిర్రు డ్యాడీకి. ఏసిన తర్వాత అప్పటిలోపు కొంచెం కాన్షియస్‌లోకి వస్తాడని వెయిట్ చేసినాం. నోటి మాట లేదు. ఇంట్లో ఎట్లయితే కళ్ళు మూసుకొని ఉండో అక్కడికెళ్ళినప్పుడు కూడా అట్లనే ఉండే.
కోమాలో అట్లా ఓకే.
ఆ!
అట్లుండే ఇంకేం మాట్లాడలేదు. మంచిగా అయితాడు. వెంటిలేటర్ పెట్టిర్రు కదా! మంచిగా అయితాడు, అయితాడు అనుకున్నాం. ఇంకా మమ్మీ హాస్పిటల్ దగ్గర వద్దు అని మమ్మల్ని ఇంటికి పంపించింది. నానమ్మ వాళ్ళందరూ అక్కడనే ఉండే. మా అమ్మమ్మ కూడా ఉండే మమ్మల్ని ఇంటికి పంపించిర్రు. మేము పడుకు ఇంకా చాలా సేపు నిద్ర పట్టలేదు, పడుకున్నాం. ఇంక మా మామయ్య టూకో, త్రీకో మళ్ళీ కాల్ చేసిండు నాకు.
మధ్యాహ్నం నెక్స్ట్ డే.
అహా! నైట్ మేము పడుకున్నంక ఆ రోజే.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ! ఆ రోజు నైట్ పడుకున్నంక మామయ్య కాల్ చేసి బట్టలు సదురుకోండిరా ఎళ్దాం అని అన్నాడు. అంటే నేను అప్పుడే తెల్లారిందేమో అనుకున్నా అక్క. అయితే అయ్యా! అప్పుడే తెల్లారిందా మామయ్య అంటే, లేదురా వస్తున్నా బట్టలు సదురుకోండి అన్నాడు. ఏమైంది ఇప్పుడు టైం చూస్తే అంత అయితుందని వాట్సాప్ ఇట్లా ఓపెన్ చేసే వరకు అప్పటికే అందరు స్టేటస్‌లు పెట్టిర్రు ఇంకా మా డ్యాడీది. రిపెడ్ డ్యాడీ మిస్ you మామ అని అట్లా స్టేటస్‌లు పెట్టిర్రు. అది చూడంగానే నాకు మాటలు రాలేదక్క. మొత్తం ఎట్లా ఏడ్చిన్నో ఇంకా నాకే తెలవదు. మా పెద్దమ్మ వాళ్ళందరూ కలిసి ఇంగా తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా అన్నీ చేసేసిర్రు. ఎంత మా డ్యాడీని ఇట్లా ఒకటి ఐస్ ప్యాక్ అంటారు కదా! కళ్ళో పెట్టిర్రు. మా డ్యాడీ ఇంకా నా కళ్ళ ముందు ఉన్నాడు. ఇంకా బ్రతికే ఉన్నాడని ఎంత లేపినా లెవ్వట్లేడు అక్క. డ్యాడీ డ్యాడీ అని పిలుస్తున్నా లెవ్వట్లేడు. నాకు ఇంకా కలలాగానే అనిపించింది మా డ్యాడీ చనిపోయిన వరకి కూడా మా డ్యాడీ లేదు, చనిపోలేదు, డ్యూటీకెళ్తాడు, వస్తాడు అన్నట్టే ఉండే చాలా డేస్ వరకి.
ఓకే. మార్నింగ్ వాట్సాప్ స్టేటస్‌లు చూసుకునే వరకు కూడా మమ్మీ వాళ్ళు మీకు చెప్పలేదు గదా?
చెప్పలేదక్క.
ఓకే. సో, హాస్పిటల్‌కెళ్ళిపోయారా? లేదంటే ఇంటికి తీసుకొచ్చేసారా అప్పటికి?
ఇంటికి తీసుకొచ్చేసిర్రు.
అక్కడే. లాస్ట్ ఏం మాట్లాడినావు నాన్నతో? గుర్తుందా?
లాస్ట్ అంటే ఇంకా ఆ రోజు మాట్లాడుకుంటా నార్మల్‌గా రోజు ఎట్లుంటామో అట్లనే ఉన్నామక్క.
ఓకే.
హ్మ్.
ఎలా ఉండే డ్యాడీతో బాండింగ్ మీకు అన్ ముగ్గురికి పిల్లలకి?
బావుంటుండక్క. మంచిగా ఏ ఎప్పుడు కొట్లాడుకున్నా గానీ మా డ్యాడీ ఏమనకపోతుండే ఫైట్ చేసుకుంటుంటే.
ఓకే.
ఇంగా మా డ్యాడీ ఎవరు గెలుస్తారో చూద్దాం ఫైట్ చేసుకోండి అంటుండే మా చెల్లెని నన్ను.
ఓకే.
ఇద్దరం కొట్టుకుంటుండే మా చెల్లె నేను.
మీ చెల్లె గెలిసేదా?
మా చెల్లెనే గెలుస్తుండే అక్క. నన్ను ఓడగొట్టేస్తది ఇగ మా చెల్లె.
<laughs> ఓకే.
ఇంకా మా మమ్మీ ముందు ఫైట్ చేసినామనుకో, బయట రోడ్ మీద కొట్టుకోండి అందరు చూస్తారు అంటదక్క. ఫైటింగ్స్ ఇష్టం ఉండయి మమ్మీకి ఇగ.
ఓకే.
పొర్రి పొర్రి బయట లొల్లి ఆ!
నీళ్ళ కాడ కొట్టుకుంటారు చూడు ఊర్లల్ల.
ఆ! అట్లనే చేస్తది.
<chuckles>
బయట కొట్టుకోండి ఆహ్, మంది పిల్లలు ఇట్లనే లొల్లి చేస్తారా మీలాగా అని అంటది మమ్మీ.
ఓకే. సో, మిస్ అవుతావా డ్యాడీని?
చాలా మిస్ అయితా అక్క.
చాలా.
చెప్పలేనంత.
ఎన్ని ఇయర్స్ అయింది?
టూ ఇయర్స్ కంప్లీట్ అక్క. మొన్న ట్వెంటీ సిక్స్‌కి డిసెంబర్ ట్వెంటీ సిక్స్‌కి two years.
Okay. Two years కం ఏ ఏజ్‌లో చనిపోయారు నీకు?
నాకా? ఎయిటీన్.
ఎయిటీన్. అప్పుడు నార్మల్‌గా అంటే నాన్న చనిపోయిన డే ఉంటది గదా! మమ్మీ అప్పటి వరకి ఇంట్లోనే ఉండే గదా!
ఆ!
జాబ్ అలా ఏం లేదు.
ఏం లేదక్క ఇంట్లోనే.
డ్యాడీ సంపాదనతోనే ఇల్లంతా నడిచేది.
హ్మ్.
ఆ రోజు ఇంటికి పెద్ద అమ్మాయిలాగా నీకెలా ఉండే? అంటే డ్యాడీ లేరు ఇక. నాకు రెస్పాన్సిబిలిటీ వచ్చింది. మమ్మీని గాని, వీళ్ళు చెల్లెని, తమ్ముడిని చూసుకోవాలి.
అనిపించిందా అట్లా?
అనిపించింది అక్క. మా డాడీ చనిపోయిన మినిటే మా మమ్మీకి మాట ఇచ్చిన అక్క నేను. మా తమ్ముడు, అమ్మ తమ్ముడు చిన్నోడు, నేను ఇప్పుడు నీకు కొడుకు లెక్క, డాడీ లేని లోటు ఎప్పుడు రానియా నీకు అని అప్పుడే మాట ఇచ్చిన అక్క. మా డాడీ చనిపోయిన మినిటే నేను మా మమ్మీకి మాట ఇచ్చిన.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మమ్మీ ఏడ్చే సిచ్యువేషన్ అయితే తేలేదు నేను.
ఓకే. తమ్ముడు ఎంత ఏజ్ ఉంటాడు?
ట్వెల్వ్ ఇయర్స్ అక్క.
Twelve years school. Okay. అల్లరి బాగా చేస్తాడా?
ఫుల్.
ఫుల్.
ఇప్పటికి ఫైట్ చేస్తాడు, కొట్టుకుంటాం ఇద్దరం.
<chuckles> ఓకే. నార్మల్ గా అమ్మ నాన్న ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ ఒకలా చూస్తారు, మీద మీద పడిపోయి అన్ని బంధాలన్నీ కలుపుకుంటారు, అవునా? ఒక్కసారి ఇంట్లో ఒక పెద్ద చనిపోగానే అటు పక్కన కూడా రారు. ఎక్కడైనా ఏమన్నా హెల్ప్ అడుగుతారేమో, ఏదన్నా అడుగుతారేమో, లేకపోతే ఏమన్నా సహాయం చేయాల్సి వస్తుందేమో అని చూసుకొని దూరం అయిపోతూ ఉంటారు, అసలు రారు. అట్లా డాడీ ఉన్నప్పుడు డాడీ లేనప్పుడు మారిపోయిన చుట్టాలు ఉన్నారా?
ఉన్నారక్క.
ఉన్నారు. ఎలా ఏం నువ్వు నీ ఏజ్ కి ఏం గమనించావు, ఎలా మారిపోయారు అంటున్నావు?
ఎలా మారిపోయారంటే మా డాడీ ఉన్నప్పుడు ఏ ఫంక్షన్స్ అయినా మమ్మీని ఫస్ట్ పిలిచేటోళ్ళు అక్క. షాపింగ్స్కి కానీ పెళ్ళిళ్ళకి అన్నిటికీ మమ్మీని ఫస్ట్ పిలుస్తుండే. ఇప్పుడు మా మమ్మీ మా డాడీ లేడు కదా, దూరంగా ఉండాలి కదా, దాంట్లో ఇక ఫస్ట్ మా మమ్మీని పిలుస్తలేరు. అదొక్కటి అనిపిస్తుంది నాకు. మా డాడీ ఉంటే అన్నిట్లలో ఫస్ట్ వాల్యూ మమ్మీకి ఉంటుండే, డాడీ లేడు కాబట్టి మమ్మీకి కొంచెం వాల్యూ లేకుండా అయిపోయింది అని. అప్పుడు ఒకసారి ఒక ఫంక్షన్కి వెళ్ళినాం అక్క డాడీ చనిపోయిన తర్వాత. మా మమ్మీ దూరంగా ఉంది, ఏవి ముట్టుకోవద్దు కదా అక్కడ. నేను ఇంకా చూడలేకపోయినా. మా మమ్మీ ఇట్లా దూరంగా ఉంటే నేను చూడలేను. మా మమ్మీ లోపల లోపల కూడా చాలా బాధపడ్డది. మళ్ళీ ఆ బాధ చెప్తే మేము ఎక్కడ బాధపడతామో అని మా మమ్మీ మాతో ఏ బాధలు చెప్పదు అక్క. కానీ నేను అర్థం చేసుకుంటా మా మమ్మీని కాబట్టి అప్పటి నుండి ఇప్పటికి ఏ ఫంక్షన్స్లలో పోనీ ఆ మమ్మీని. ఇంట్లో అయితే మన ఫంక్షన్స్ మన వారికే అమ్మ.
ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళి బాధేసి అంటే వాళ్ళ బిహేవియర్ వల్ల లేదంటే ఇంకేదన్నా మన బాగా బాధ అనిపించేసి వెనక్కి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయా? ఎక్కువసేపు ఉండకుండా ఫంక్షన్స్ కానీ లేదంటే ఇంకేదైనా?
ఉన్నాయి అక్క.
ఉన్నాయా? ఎందుకు? ఎందుకంటే ఇది నాకు కూడా జరిగింది. సో నీకు ఎలా జరిగింది?
ఎలా అంటే అప్పుడు అక్కది ఎంగేజ్మెంట్ అవుతుంది. అయితే ఎంగేజ్మెంట్ అయినప్పుడు శారీస్ బ్లౌజులు అన్ని తెచ్చి అందరు పట్టుకొని చూస్తున్నారు. మా మమ్మీ దూరంగా ఉంది, ఏం పట్టుకొని ఇవ్వకుండా అట్లా దూరం పెట్టిరు ఇక మమ్మీని.
డాడీ చనిపోయిన ఎన్ని రోజులకి ఇది?
ఎన్ని రోజులకంటే
సంవత్సరం లోపలేనా?
వన్ ఇయర్ అయిపోయింది అక్క. వన్ ఇయర్ అయిపోయినాకనే అట్లా దూరం పెట్టిరు. అట్లా దూరం పెడితే ఎందుకు ముట్టుకొని అని, అది అవసరం లేదు మమ్మీ పోదామని అక్కడ ఇంక ఉండబుద్ధి కాలేదు అక్క. వన్ మినిట్ కూడా కాలు నిలవలేదు. మా మమ్మీని ఇంకా తీసుకొని వచ్చేసిన అక్క నుంచి, ఒక్క నిమిషం ఉండనివ్వలే.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.